అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పరిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో సంబంధాలు స్నేహం చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ మీరు బాధపడకండి. మీరు దీనికి ఎక్కువగా దృష్టి పెట్టడం వల్ల మీరు కోపంతో డిప్రెషన్లో కూడా పోతారు. మీ ఆరోగ్యం పాడవుతుంది. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఏది జరిగినా మీ మంచికే అని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్టుగా నిలబడతారు. ఈరోజు మీరు వ్యాపారంలో కార్యకలాపాల లావాదేవీల లాభాలు మీకు పెరుగుతాయి. ఆస్తి వివాదం సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం మీకు లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్య అనుకూలంగా మారుతుంది. మరి ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. బంధుమిత్రుల నుంచి అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ధనపరంగా ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయకపోవడం మంచిది. ఉద్యోగంలో సహోద్యోగులతో సమస్యలున్న అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. కుటుంబ జీవితం సాదా సీదాగా సాగిపోతుంది. ఈరోజు అనుకున్న సమయానికి పనులన్నీ పూర్తవుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. ప్రముఖుల నుంచి గౌరవమానాలు పెరుగుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల ఆదరణ కూడా పెరుగుతుంది. అదనపు ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా విజయవంతంగా సాగిపోతాయి. సొంత పనుల మీద మరింతగా శ్రద్ధ పెట్టడం మంచిది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంటికి బంధుమిత్రుల రాకపోకలు కూడా ఉంటాయి. ఆస్తి వివాదం పరిష్కార దిశగా సాగిపోతుంది. ఉద్యోగులకు నూతన ప్రోత్సాహకాలు కూడా అందుతాయి. వ్యాపారాల అభివృద్ధికి సంబంధించి కొత్త ఆలోచనలు చేస్తారు. వృత్తి జీవితంలో కార్యకలాపాలు పెరుగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. శత్రులు కూడా మిత్రులుగా మారి సహకారం అందజేస్తారు. కుటుంబం మీద ఖర్చులు అనేవి పెరుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల విషయాల్లో దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. రుణ సమస్యలను చాలా వరకు తీర్చగలుగుతారు. వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. లక్కీ సంఖ్య 35, లక్కీ కలర్ గులాబీ. ఇంకా పరిహారంలో ఈరోజు దత్తాత్రేయుని పూజించడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.